యు జి సి నెట్ ఫలితాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య కాజా అల్తాఫ్ హుస్సేన్ అభినందించారు. విద్యార్థులు కనబరిచే ప్రతిభా పాటవాలే విశ్వవిద్యాలయ ఎదుగుదలకు సహకరిస్తాయని అన్నారు. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో చదివిన విద్యార్థులు గత వారం ప్రకటించిన యు జి సి నెట్ ఫలితాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచారు. వారిని ఉపకులపతి ఆచార్య కాజా అల్తాఫ్ హుస్సేన్ అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యూనివర్సిటీ తెలుగు శాఖలో చదివిన విద్యార్థులు ప్రతి సంవత్సరం వచ్చే యూజీసీ నెట్ జేఆర్ఎఫ్ సాధించడం సంతోషదాయకమన్నారు. యూజీసీ జేఆర్ఎఫ్ నెట్ సాధించిన అనిల్ కుమార్, లింగరాజు, నవ్య, అశోక్, మహేష్, విభూతి శ్రీను, పీహెచ్డీలో చేరడానికి అర్హత సాధించిన పృథ్వీ, వెంకటేష్, నందిని, మల్లేష్, రమ్య మరియు సైకాలజీ డిపార్ట్మెంట్ నుంచి పీహెచ్డీ పొందడానికి అర్హత సాధించిన చక్రీలను ఉపకులపతి అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగు శాఖ ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ అరుణప్రియ, తెలుగు శాఖ పాఠ్య ప్రణాళిక సంఘం అధ్యక్షుడు బెల్లి యాదయ్య, తెలుగు అధ్యాపకులు ఆనంద్, సత్యనారాయణ రెడ్డి, అనిత కుమారి, నరసింహ తదితరులు పాల్గొన్నారు.